ఈరోజు మున్సిపల్ సమావేశంలో చాలా కొన్ని ముఖ్య విషయాలు ఉండబడినప్పటికీ కౌన్సిల్ సమావేశం జరగకుండా ప్రతిపక్ష కౌన్సిలర్లు గత నెలలో ఎందుకు మీరు మున్సిపల్ కమిషనర్ గారిని వ్యక్తిగతంగా ప్రశ్నిస్తూ ఎందుకు మేము అజెండాను మేము పంపించినా కూడా మీరు పెట్టలేదని మాట్లాడడం జరిగింది దానికి కమిషనర్ గారు మీరు సరైన టైంలో నాకు పంపించలేదు కాబట్టి నేను పెట్టలేకపోయినాను అని చెప్పినట్టు సమాధానం అయితే వాళ్ళు వ్యక్తిగతంగా తీసుకొని కమిషనర్ను క్షమాపణ చెప్పాలా కమిషనర్ సారీ చెప్పాలా అనేది ఏమీ కమిషన్ ఏదన్నా తిట్టడమో కొట్టడమో కమిషనర్ చేసి ఉంటే సారీ చెప్పడం అనేది జరుగుతుంది ఇది ప్రభుత్వంలో ఒక భాగం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్లో భాగంలో చైర్మన్ చెప్పచ్చు కమిషనర్ చేస్తూ ఉండొచ్చు గతంలో అంతా కూడా అట్లా జరిగిపోతా వచ్చినది ఇప్పుడు వాళ్ళు ఏదో గతంలో మేము చెప్పినామో మీరు ఎందుకు కౌన్సిల్ పెట్టలేదు అని అంటే సరైన సమయంలో మీద చెప్పింటే నేను పెట్టిందిను మీరు సరైన సమయంలో చెప్పలేదు కాబట్టి నేను పెట్టలేకపోయినానని చెప్పిన కాబట్టి దాదాపు కోటి అరవై లక్షల డెబ్బై లక్షల రూపాయలు మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే ఒక ఎగ్జిబిషన్ ఉంది ఆ ఎగ్జిబిషన్ అజెండా ఉంది వాళ్ళు ఏం చెప్పినారు ఎగ్జిబిషన్ కోసం మేము మున్సిపల్ తీర్మానం చేయము అని చెప్పినారు వారం రోజుల కిందటి నుంచి కూడా మళ్ళా ఏం మాట్లాడుకున్నారో ఏమో చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతోనే ఏమో మళ్ళీ మాట్లాడుకొని కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి అది ఎగ్జిబిషన్ అజెండా కూడా వచ్చింది దాంట్లో వాళ్ళు ఎగ్జిబిషన్ దానికి మేము ఆవాదమే తెలుపమని చెప్పి దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు తారీఖులు తొమ్మిదో తారీఖుల వరకు ఉండొచ్చు అప్పుడు తప్పిపోయి మూడు నాలుగు ఐదు తారీఖుల్లో పెట్టి అడిగినట్టు పెట్టిన వాళ్ళం కదా కాబట్టి కమిషనర్ మీద వ్యక్తిగతంగా ఒక ఆయన ఏదో అజెండా త్వరగా పెట్టలేదని మాట్లాడి వ్యక్తిగత దృశ్యంలోకి దిగడం అనేది కరెక్ట్ కాదు అట్లా మాట్లాడే సారీ చెప్పాలంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఇక్కడ పనిచేసే పరిస్థితిలో ఉండరు మేమందరము ఎగ్జిబిషన్ ఏదో ఒక వస్తే కొంత డబ్బులు వస్తాయి అనే ఉద్దేశంతో మేమందరం ఎగ్జిబిషన్ ఆమోదం జరపాలని మేమందరి అభిప్రాయం ఉంది అయితే వాళ్ళు ఈరోజు కూడా మరి వాళ్ళ అభిప్రాయం కమిషన్ ఈ అజెండా జరగాలనుకున్నారో లేదో తెలియదు కానీ వచ్చినప్పటి నుంచి అర్ధ సేపు వాళ్ళు అదే కమిషనర్ సారీ చెప్పాలి కమిషన్ ఎందుకు చెప్తాడు అతను ఒక ఉద్యోగి అతను ఒక గజిటెడ్ ఆఫీసర్ ఎందుకు చెప్తాడు సమ్మె ఏమన్నా నేను తిట్టినాడా కొట్టినాడా ఏమన్నా దూషించినాడా ఏమన్నా మాట్లాడినాడా బయటకు కొన్నాడా ఏమన్నాడు ఎందుకుసారి చెప్తాడు వాళ్ళ పద్ధతే మొదలుపెట్టినప్పటి నుంచి అజ ఈ అజెండా జరిగి సమావేశము జరగకూడదు ఈ ఎగ్జిబిషను ఆమోదం అనే ఉద్దేశం మొదటి నుంచి ఉన్నది ప్రజలు అందరూ ఏమని అనుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు అజెండాకు తీసుకెళ్ళారు అజెండా జరగకుండా ఈరోజు సమావేశం అర్థాంతరంగా అయిపోయింది మేము చెప్పేది ఏముంది అంటే వ్యక్తిగత ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వ్యక్తిగతంగా మనకు చాలా ఉంటుంటాయి వాళ్ళకు ఉంటుంటాయి మాకు ఉంటుంటుంది ఇది పరిపాలన పరిపాలన యొక్క విషయంలో మనం ఏ అయితే సబ్జెక్టులు ఉన్నాయో దాంట్లో ఆమోదం తెలిపి మనము అభివృద్ధి కార్యక్రమాలకు కానీ మున్సిపల్ అభివృద్ధి కోసం కానీ మనం అందరము మున్సిపల్ సమావేశంలో కొన్ని తీర్మానాలు చేసి చేస్తుంటే అవి సంబంధిత అధికారులు ఇంప్లిమెంటేషన్ చేసి అది ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వచ్చే పరిస్థితుల్లో మున్సిపల్ సమావేశాలు జరిగి మనం ఆమోదం తెలపాల్సిన బాధ్యత ఉంది కానీ వచ్చినప్పటి నుంచి వ్యక్తిగతంగా కమిషనర్ను మాట్లాడడము కమిషనర్ సారీ చెప్పాలడము ఈ నెటివర్ దగ్గర గురించి మరి మేము సమిషరు బయట నుంచి వచ్చిన వ్యక్తి ఇక్కడ ఆయనకు ఇక్కడ ఉండబడిన ప్రజాప్రతినిధులందరూ ఆ ఉండాల్సిన ఉండాల్సిన అవసరమైతే ఉంది ఆయన వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉండబడిన ఉంటూ ఉంటా ఉంటే మేము ఆయన సపోర్ట్ చేయక తప్పదు దాంట్లో భాగంగా మేము కమిషన్ను సారీ చెప్పాల్సిన అవసరం లేదని చెప్పినా కూడా వాళ్ళు వినుకోకుండా ఒకటే సమావేశం జరిగేదానికి అడ్డంకులు జరుపుతూ వచ్చి అక్కడ పోడియం ముందర కూర్చున్నారు కాబట్టి మేమందరము సమావేశం నుంచి బైకాట్ చేసినాం మేము మేమందరం కూడా వాళ్ళు అనుకోవాలా ఇది పరిపాలనలో ఉండబడిన వాళ్ళు మనము పరిపాలనలో ఉన్నాం కాబట్టి మనం నాలుగు మంచి పనులు చేసి ప్రజలకు అందుబాటులోకి రావాలని ఆలోచన వాళ్ళు చేయాలి కానీ వాళ్ళు పరిపాలన చేస్తూ ఉండబడిన వాళ్ళే ఈ మాదిరిగా అడ్డంకులు కల్పించడం అనేది అన్యాయము కమిషన్ వ్యక్తిగతంగా మాట్లాడేది ఆ విషయంలో మేము ఎవరు కమిషన్కు తప్పకుండా మేము అన్ని రకాల అన్నదండాలు అందిస్తామే తప్పగా వాళ్ళ విషయంలో సపోర్ట్ చేసేది ఎక్కడ ఉండదు కాబట్టి వాళ్ళందరూ గ్రహించుకొని ఎప్పటికైనా కూడా మున్సిపల్ ఉద్యోగస్తులందరూ కూడా కమిషన్ ఒకరు మాట్లాడితే మున్సిపల్ ఉద్యోగస్తులందరినీ మాట్లాడినట్టుగా భావించుకొని అందరూ బైకాట్ చేయడం జరిగింది కాబట్టి ఇది ఈరోజు సమావేశం జరిగింటే మున్సిపల్ ఎగ్జిబిషన్ది ఆమోదం తెలిపిండు రేపు మొన్నడు మనము దానికి మనం మా వేళ ఎవరో ఒకరు వచ్చి చూసుకుందరో ఒక డెబ్బై కోటి డెబ్భై లక్షలు దాదాపు రెండు కోట్ల రూపాయలు మున్సిపల్ ఎగ్జిబిషన్కి వచ్చే డబ్బును వాళ్ళ మనసులో ఉద్దేశం ప్రకారమే జరగకూడదనే ఉద్దేశం ప్రకారమే మున్సిపల్ అధిక ఆదాయానికి గండి కొట్టాలనే ఉద్దేశంతోనే ఈ రోజులో వాళ్ళు వచ్చినప్పటి నుంచి వాళ్ళు సమావేశం జరిపేదానికి జరగకుండా అడ్డంకి పెట్టడం జరిగింది అదే మాదిరిగా మార్చి నెలలో అందరికంటే ఎక్కువ బిడ్డరు మార్కెట్లో పాల్గొన్నారు ఎందుకు మీరు ఎక్కువ బిడ్డలకు పాల్గొనలే మీరు తక్కువ ధరకు తీసుకొని మీరు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో మాజీ ఎమ్మెల్యే గారు మీరు మున్సిపల్ చైర్మన్ గారు అందరూ బాగా హైయెస్ట్ డబ్బు పాడినారు దానికి ఆమోదం తెలవకుండా మీరు దాన్ని క్యాన్సల్ చేసి తక్కువ ధరకు తగ్గించుకొని మీరు వేసుకోవాలని ఒక దురుద్దేశంతో మున్సిపల్ మార్కెట్ను ఎక్కువ పాడిన దాన్ని కూడా మీరు ఆమతం తెలపడం కాబట్టి మాదిరిగా మున్సిపల్ ఆదాయాన్ని ఇప్పుడు దోచుకున్నారు కొన్ని సంవత్సరాల కాలం నుంచి నాలుగు సంవత్సరాల కాలం నుంచి మున్సిపాలిటీని దోచుకు తిన్నారు ఇంత అంతా చెప్పేదానికి అన్ని పనుల్లో కానీ అన్ని సప్లైస్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కానీ ఎన్ఎంఆర్ కూలీలలో కానీ ప్రతి ఒక్క దాంట్లో దోచుకు తిన్నారు మీరు దోచుకోవడానికి కొంత అడ్డుకట్టబడింది అనేది మీరు బాధపడుతుంటారేమో మీరు జరగదు మీ యొక్క అన్యాయాలు అక్రమాలు సాగనీయం కాబట్టి మంచి కోసం ప్రయత్నం చేసే వాళ్ళతో మీరు ఇప్పుడైనా కూడా మీరు కమిషనర్ ఎవరో ఒకరు వస్తారు కమిషనర్ కమిషనర్ను వ్యక్తిగతంగా దూషిస్తుంటే ఆయన పడాల్సినవి ఉంది మనం బయట నుంచి వచ్చిన వ్యక్తికి మనము వ్యక్తిగతంగా దూషించే వాళ్ళను మనం ఆయనపై వచ్చి దండయాత్ర చేసే వాళ్ళను మనం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మాకుంది ప్రజాప్రతినిధులు అక్కడ పరిపాలన చేసేవాళ్ళు మేము చట్టాలు చేసే వాళ్ళ మేమైతే ఇంప్లిమెంటేషన్ చేసేవాళ్ళు వాళ్ళు కాబట్టి కమిషన్ ఏదో వ్యక్తిగతంగా సారీ చెప్పు క్షమాపణ చెప్పు ఏం చేసినాడు నేను తిట్టినాడా కొట్టినాడా దేనికి చెప్పాలి ఆయన కమిషనరు ఇదే పరిపాలన సంబంధించిన విషయం మాది ఎందుకు ఆమోదించలేదని అని మాట్లాడు నువ్వు రెండు మాటలు ఆయన సమాధానం చెప్పినాడు అయిపోయా అజెండా కొనసాగాల అజెండా కొనసాగేది ఇష్టం లేదు కాబట్టి వాళ్ళకు వాళ్ళు గొడవ చేసి పోడియం ముందు వచ్చి కూర్చొని ఇప్పుడు ఆ అమ్మకు ఒక పద్ధతి పాడు ఉండదు ఒక మాట్లాడు మాట్లాడ ఒక శాంటిటీ ఒక వాల్యూ ఉండాలని అనుకోకుండా ఆ అమ్మ మాట్లాడుతుంటుంది మా వాళ్ళందరూ ఇందాక కూర్చొని మాట్లాడితే ఆయమతో ఎవరు మాట్లాడద్దు మురళి మీరు మాట్లాడాలి కదంటే ఆయమ్మతో ఎవరు మాట్లాడతారులే మీరెవరు మాట్లాడి నోరు బాగా వేసుకోవద్దమ్మా మనం గౌరవంగానే ఉందామని కూడా చెప్పినా నేను కాబట్టి ఆ అమ్మ ఏదో గర్సిపాటి మాట్లాడేది అరుస్తుంది జరగని ఏదో ఒక పద్ధతిలే పాడులే కేవలము ఈ సభను బైకట్ చేసింది ఈ టెండర్ జరగనీయకుండా ఇది ఎగ్జిబిషన్ టెండర్ జరగనీయకుండా వేలం పాటలు ఒక టీడీపీ నాయకునికి అప్పజెప్పడానికి అని చెప్పేసి ఒక టెండర్ లేకుండా అప్పచెప్పే విధానం ఏదైనా ఉందా అది ఎక్కడ నేను వినలేమ్మా ఇంతవరకు గవర్నమెంట్ పరిధిలో ఏదన్నా కొంత ఉంటుంది కానీ నామినేషన్ల మీద ఇవ్వడం అనేది ఉంటుంది కానీ ఇది పుట్టినప్పటి నుంచి మొట్టమొదట ఎగ్జిబిషన్ పెట్టించింది నేను మీకు పెద్ద గ్రౌండ్ లేకంటే ఈ పక్క చిన్న గ్రౌండ్లో పెట్టించినాం చిన్న ఎగ్జిబిషన్ మొదలుపెట్టి అప్పటికేమైంది ఏమైందంటే మున్సిపల్ హై స్కూల్కు కొంత డబ్బులు ఈ ఎగ్జిబిషన్ డబ్బును ఉపయోగించాలని మున్సిపల్ హై స్కూల్ కోసము ఇది ఎగ్జిబిషన్ పెట్టి మున్సిపల్ హై స్కూల్ డెమా హెడ్ మాస్టర్ వాళ్ళ కస్టడీలో డబ్బు పెట్టినా ఒకటి రెండు సంవత్సరాలు తర్వాత మున్సిపాలిటీనే టేకప్ చేసింది మున్సిపాలిటీలో ఎటు తిరిగి జరగనీయకుండా పంచాయతీకి తీసుకుపోయింది ఎగ్జిబిషన్లో అక్కడైతే ఏ నిబంధనలు ఉండవు కాబట్టి అక్కడ ఊహా ఊహాజనితమైన ప్రశ్న అది అట్లా జరగదు మా టర్మ్ జరిగే వాళ్ళు ఉండబడినా నేను జరగని గవర్నమెంట్ నుంచి తెప్పించి జరిపిస్తాం అంటే వాళ్ళతో మాటలు పడతాండి అలా కమిషనరు క్షమాపణ చెప్పాలన్నా వాళ్ళు చెప్పినట్టు క్షమాపణ చెప్పాల్సిన విషయం అది ఎందుకు చెప్పాలా అదే అడ్మినిస్ట్రేషన్ వ్యవహారం అంతే అంతవరకు మాట్లాడు నువ్వు ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేసుకో క్షమాపణ చెప్పాలంటే ఎందుకు క్షమాపణ చెప్పాలా నేను ఎంతసేపు ఉన్నా వాళ్ళు క్షమాపణ చెప్పాలంటే మేము అన్నీ కూర్చొని వాళ్ళ కోసం ఉండాలన్నా కమిషన్ ఒంటరి చేసి మేము బయటికి రావాలన్నా అదే కరెక్ట్ కాదు స్వామి సమావేశం జరగకుండా ముందస్తు అనుమతి ఇవ్వచ్చు ఇనాన్సిపేషన్ అని ఇవ్వచ్చు ఇవ్వచ్చు ఎందుకు ఇవ్వలేదని మీరు ఎందుకు ప్రశ్నించలే గవర్నమెంట్ నుంచి పోయిన ఆగస్టు ముప్పై తారీఖు సమావేశం జరగక ముందే ఇన్సిపేషన్ ఇచ్చి ఆగస్టులోనే టెండర్లు ముగించవచ్చు ముగించవచ్చు పాటలు నిర్వహించు ఇనాన్సిపేషన్ ఇచ్చి ఈ ఆగస్టు ముప్పై సమావేశము లేదంటే ఈ ఈ నెలలో సమావేశంలోనే దాన్ని ఆమోదించుకోవచ్చు అది ఎందుకు జరగలేదని మీరు ఎందుకు అడగలే

నేను చెప్తాను సమాధానము తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్స్ ఏమడిగినా కూడా మున్సిపల్ చైర్మన్ గారు పలికే పరిస్థితుల్లో చేసే పరిస్థితిలో లేదు నువ్వన్నింటి యాంట్స్ పెట్టే అడ్వాన్స్గా అడగచ్చు కదా అంటే వాళ్ళకి ఇవ్వాలని లేదు ఇవ్వాలని లేదు ఎగ్జిబిషన్ నిలిచిపోవాలనే ఉద్దేశం వాళ్ళకుంది వాళ్ళకుంది కాబట్టి యాంటిసిపెషన్ ఎట్లా ఇస్తారు వాళ్ళు ముందు ఆమోదం ఎట్లా తెలుపుతారు వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు తొమ్మిదో తేదీ పెట్టినారు ఇప్పటికి దానికి ఎగ్జిబిషన్కి ఒక వారం రోజులు లేట్ అయినట్లే ఉంది మాకు తెలిసి ఇంకా ముందు వాళ్ళు ఏదో చేసుకోవాల్సిన పని ఉంటాయి ఎగ్జిబిషన్ పాయింట్ వాళ్ళు దసరా వస్తాయి పట్టదు మరి దీనికి ఎవరు జవాబుదారి వాళ్ళు జరపాలా ఇది ఎగ్జిబిషన్ అజెండా పెట్టి తీసుకురావాలనేది లేదు వాళ్ళు ఇది ఎగ్గొట్టాలనేది దురుద్దేశంతో ఉన్నారు ఏదో పది మంది మళ్ళీ మాట్లాడాలి ఇప్పుడు అజెండా తెచ్చినారు ఇక్కడ మున్సిపాలిటీకి ఆదాయం సంపాదించి ఏం వచ్చినా మాకు వచ్చే పరిస్థితి లేదే మా ఇంటికి వచ్చేది మా జోబుల్లో పడే పరిస్థితి లేదే అనే ఆలోచన తప్పక ఈ యొక్క మున్సిపాలిటీని అభివృద్ధి చేద్దాము ఏదో డబ్బును ప్రతి రూపాయను కూడగడదామనే ఆలోచన వాళ్ళకుందే మున్సిపాలిటీని దోసుకొని తినడానికి తయారైనారు తప్పక ఈరోజు కూడా ఇంకా ఏదో మిల్లు పెడతానే ఉండారు దొంగ బిల్లులు